తర్వాతి దానం భూమి దానం లేక గృహదానం. ఇది సామర్థ్యం ఉన్న వారికి మాత్రమే సాధ్యం. కానీ చిన్న స్థాయిలోనైనా భూమికి సంబంధించిన దానాలు, పూల మొక్కలు, తులసి, చింత చెట్టులు నాటి దానం చేయడం కూడా భూమి దానానికి సమానం. ఇది భవిష్యత్తు తరాలకు పుణ్యం ఇస్తుంది. మరియు చివరగా పుణ్యకాలంలో చేయకూడని పొరపాట్లు. దానం చేస్తూ గర్వం చూపకూడదు. బ్రాహ్మణుని కులం, వయస్సు చూసి తక్కువగా చూడకూడదు. పాపకార్యాలతో సంపాదించిన ధనం దానం చేయకూడదు. దానం ఎప్పుడు మనస్ఫూర్తిగా శ్రద్ధతో చేయాలి. కార్తీక మాసంలో దానం అంటే కేవలం ఇచ్చే పుణ్యం కాదు, అది మన మనస్సుని పవిత్రం చేసే యజ్ఞం. శివుడు, విష్ణువు, తులసీదేవి, గంగామాతల ఆశీస్సులు మన జీవితంలో నిలకడగా ఉండాలంటే ఈ పవిత్ర మాసంలో ఒక చిన్న దానమైనా తప్పక చేయాలి. దానం వల్ల ధనం తగ్గదు, అది పుణ్యరూపంలో పెరుగుతుంది అనే మాట గుర్తుంచుకోండి. ఈ కార్తీక మాసంలో మనం చేసిన ప్రతి దానం మన జీవితానికి వెలుగుని, శాంతిని, సమృద్ధిని తెస్తుంది. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియో తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి. Thank you for watching.